తమలపాకులను మనం రకరకాలుగా వినియోగిస్తాము. వీటిని Betel Leaves అని అంటారు. పూజలు, శుభకార్యాలు, khilli వంటి సందర్భంలో విరివిగా ఉపయోగిస్తుంటాము. ఇది మనకు పూర్వీకుల నుంచి వచ్చిన అలవాటు. ఏ శుభకార్యము తమలపాకు లేకుండా జరగదంటే అతిశయోక్తి కాదు. తమలపాకులను మనం రకరకాలుగా వినియోగిస్తూ దాని ప్రయోజనాలు పొందుతూ ఉంటాము. చాలామందికి భోజనం తర్వాత khilli అంటే thambolam అనే అలవాటు ఉంటుంది. కొందరు సాధారణంగా రోజు ఆకు vakka sunnamతో khilli వేసుకుంటారు. తమలపాకులో ఎన్నో పోషకాలు ఉంటాయి. వాటిని రోజు తినేవారికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. ఆ విషయాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తమలపాకుల్లో మినరల్స్, ఫైబర్, కార్బోహైడ్రేట్లు, పొటాషియం, కాల్షియం, విటమిన్ సి సహా అనేక రకాల పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ఆకులను మనం రోజు తినడం ద్వారా ఇందులో ఉండే ఔషధ గుణాలు జలుబు, దగ్గు, ఆస్తమా, జీర్ణక్రియ వంటి అనేక రకాల సాధారణ అనారోగ్యాలతో పాటు ఇతర రోగాలు దరి చేయకుండా చేస్తాయి. చాలామంది భోజనం తర్వాత khilli వేసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి ఇది జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరిచి భోజనం తర్వాత జీర్ణం అయ్యేందుకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతూ ఉంటారు ఎంతోమంది. అలాంటి వారికి తమలపాకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే మంచి గుణాలు ఎసిడిటీ, అజీర్తి, కడుపుబ్బరం వంటి సమస్యలకు చెక్ పెడతాయి. డయాబెటీస్ కంట్రోల్ చేసేందుకు తమలపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే యాంటీబయాటిక్ లక్షణాలు చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉండడం వల్ల డయాబెటీస్ రోగులకు ప్రయోజనం ఉంటుంది. కాబట్టి డయాబెటీస్తో బాధపడేవారు తప్పకుండా రోజుకు ఒకటి రెండు ఆకులు క్రమం తప్పకుండా తినడం మంచిది. భోజనం తర్వాత అరగంటకు నాలుగు ఐదు తమలపాకులను జ్యూస్ చేసుకొని తాగితే దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే వీటితో చేసిన రసం తాగినా లేదా యాలకులు, దాల్చిన చెక్క వేసి సిరప్ తయారు చేసుకుని తాగిన దగ్గు, జలుబు నుంచి ఉపశమనం లభిస్తుంది. మూత్ర సంబంధిత సమస్యలు నివారించేందుకు తమలపాకులు సహాయపడతాయని నిపుణులు అంటున్నారు. దీనికి ప్రతిరోజు ఒక టీ స్పూన్ తమలపాకు రసం తాగడం వల్ల అది శరీరం నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. దీని ద్వారా మూత్ర సమస్యలు తొలగిపోతాయి. మనం khilli తినే సందర్భంలో లాలాజలం బాగా స్రవిస్తాము. దాన్ని మింగడం ద్వారా అది జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే తమలపాకుల వల్ల జీర్ణాశయంలో ఆమ్లం తగ్గుతుంది. తద్వారా కడుపుబ్బరం తగ్గే అవకాశం ఉంది. తమలపాకులు ఆకలిని పెంచి మలబద్ధకాన్ని నివారిస్తాయని నిపుణులు అంటున్నారు. ఇవే కాకుండా ఛాతీలో నొప్పి, గుండెలో మంట వచ్చినప్పుడు ఓ టీ స్పూన్ తమలపాకు రసం తాగితే తక్షణమే ఉపశమనం లభిస్తుంది. గొంతు, నోటి సమస్యలు దూరం చేయొచ్చు. తమలపాకులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. అలాగే తమలపాకులు బ్రోనైటిక్స్ను తగ్గించగలవు. ఎందుకంటే వీటిలో యాంటీ హిస్టామైన్ లక్షణాలు మెండుగా ఉంటాయి.